నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti డిగ్రీ కళాశాల గ్రౌండ్లో వాలీబాల్ టోర్నమెంటును ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రతి సంవత్సరం టోర్నమెంటు నిర్వహిస్తామని వెల్లడి. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న మహారాష్ట్ర ఎంపీ శ్రీకాంత్ షిండే దర్శన ఏర్పాట్లు చేసిన MLA Bojjala Sudheer Reddy, TDP senior నేత తొట్టంబేడు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ జయచంద్ర నాయుడు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపు ఆడికృతిక సందర్భంగా srikalahasti విజ్ఞానగిరి సుబ్రహ్మణ్యం స్వామివారి ఆలయంలో ఏర్పాట్లు పూర్తి, పరిశీలించిన ఆలయ అధికారులు. tirupati లో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన, రేణిగుంట ఎయిర్పోర్టులో ఘన స్వాగతం పలికిన మంత్రులు, అధికారులు, ప్రజాప్రతినిధులు. srikalahasti లోని డిగ్రీ కళాశాల గ్రౌండ్లో వాలీబాల్ టోర్నమెంటును ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించారు. తన తండ్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి జ్ఞాపకార్థం టోర్నమెంటు నిర్వహిస్తున్నామన్నారు. srikalahasti లోని డిగ్రీ కళాశాల గ్రౌండ్లో బొజ్జల వాలీబాల్ టోర్నమెంట్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించారు. ఈ టోర్నమెంటులో పాల్గొనడానికి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ క్రీడాకారులను ప్రోత్సహించే నిమిత్తం వాలీబాల్ కోర్టును ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తన తండ్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి జ్ఞాపకార్థం ఆయన పేరిట టోర్నమెంట్ నిర్వహిస్తున్నామన్నారు. 2 రోజుల పాటు ఈ టోర్నమెంట్ నిర్వహించి గెలుపొందిన విజేతలకు కప్పు బహూకరించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి సంవత్సరం ఈ వాలీబాల్ టోర్నమెంటును నిర్వహిస్తామని ఆయన వెల్లడించారు. అదేవిధంగా విద్యార్థులకు సెలవుల సమయంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు విజయ్ కుమార్, కంటా రమేష్, షాకిర్ అలీ, ఢిల్లీ బాబు, చెంచయ్య నాయుడు, కోచ్ జనార్దన్, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డోర్ సార్.
ఇప్పుడు చెప్పారు సార్, 10 నిమిషాల ముందు చెప్పారు.
చెప్తానే.
ఓకే కదా.
Already.
గారు ఈ వాలీబాల్ ప్రపోజల్ పెట్టారు వచ్చి, కొద్దిగా పిల్లలకి ఎంకరేజ్మెంట్ ఉంటుంది, బాగుంటుంది అని చెప్తే ఇమీడియట్గా ఈ వాలీబాల్ కోర్ట్ అనేది రెడీ చేసి వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు. దీంట్లో భాగంగా బొజ్జల కప్ అని పెట్టి, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి కప్ అని పెట్టి నాన్నగారి పేరు మీద స్పాన్సర్షిప్ చేసి నేనే మరి అంతా కూడా అరేంజ్ చేస్తున్నాను. దాని తర్వాత జనార్దన్ కూడా ఇంటర్ స్కూల్ కాంపిటీషన్ అంటే హెల్దీ అట్మాస్ఫియర్లో టోటల్ కాళహస్తిలో, అట్లనే కాళహస్తిలో వేయడా లేకుంటే
టోటల్ తమిళనాడు మొత్తం ఓపెన్.
అన్ని చోట్ల నుంచి, ఆంధ్ర తమిళనాడు రెండు సైడ్ నుంచి మరి ఈరోజు వచ్చి పిల్లలు ఆడేదానికి వచ్చారు. దాని ఇది 2 రోజులు కార్యక్రమం ఉంటుంది. తర్వాత కప్స్, వాళ్ళకి క్యాష్ ప్రైజు, దాని తర్వాత వాళ్ళకి అన్ని కూడా అరేంజ్ చేయడం జరిగింది. వాళ్ళకి లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా మరి మనమే చేస్తున్నాం. సో ఎవ్రీ ఇయర్ ఈ కప్ టోర్నమెంట్ అనేది పెడతాం. దాని తర్వాత నెక్స్ట్ కూడా ఇప్పుడు స్కూల్స్ టైం ఉంది కాబట్టి కొద్దిగా సమ్మర్ వింటర్ టైంలో చూసుకొని ఏదో టైంలో చూసుకొని క్రికెట్ టోర్నమెంట్స్ కూడా ఇంటర్ కాళహస్తి ఇంటర్ మండల్ టోర్నమెంట్స్ కూడా నిర్వహించుకోవాలి. దాంట్లో వీలైతే మేము కూడా ఒక టీడీపీ టీం, ఎన్డీఏ టీం పెట్టుకుంటాం. వాళ్ళతో కూడా మేము కూడా ఆడాలని ఒక ఆశ ఉంది. తప్పకుండా వచ్చే రోజుల్లో ఇది నెరవేర్చి చేస్తామని తెలియజేసుకుంటాం.
శ్రీకాళహస్తీశ్వరుని మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఏకనాథ్ షిండే కుమారుడు ఎంపీ శ్రీకాంత్ షిండే దర్శించుకున్నారు. వారికి స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డితో పాటు టీడీపీ సీనియర్ నేత తొట్టంబేడు మాజీ market committee chairman Jayachandra Naidu ఇతర నాయకుల స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం గురు దక్షిణామూర్తి ఆలయం ఎదుట వేద పండితులు ఆశీర్వచనాలు అందజేయగా అధికారులు ఎమ్మెల్యేను పట్టు వస్త్రంతో సత్కరించారు.
Rajesh is cutting you.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని చెంగల్వరాయ స్వామి ఆలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం రాత్రి కుమారస్వామి వల్లి దేవసేన సమేతంగా రావణ బ్రహ్మ వాహనంపై పుర ప్రజలకు దర్శనమిచ్చారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామిలు గ్రామోత్సవం జరిగింది. శ్రీకాళహస్తీశ్వరాలయంలోని చెంగల్వరాయ స్వామి ఆలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం రాత్రి కుమారస్వామి వల్లి దేవసేన సమేతంగా రావణ బ్రహ్మ వాహనంపై పుర ప్రజలకు దర్శనమిచ్చారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామిలు గ్రామోత్సవం జరిగింది. ఉత్సవంతో పాటు ఆలయ ఇన్స్పెక్టర్ సుదర్శనం వెంటరాగా ఉత్సవం తేరు వీధి, నెహ్రూ వీధి, సినిమా వీధి, బాబు అగ్రహారం, నగరి వీధి, బజార్ వీధుల్లో ఉత్సవం సాగింది. కార్యక్రమంలో AEO Mohan, AEO Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, పలువురు ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఇంట్లో కనుక్కొని చెప్పు, నాకు టెన్షన్ ఏం లేదు. నా ఇంట్లో చేయరు, నాకు తెలియకూడదు. చేద్దాము.
తీస్తానే ఉన్నావు కదయా. చాలే కానీ రామాబు స్వామి ఇసిరింది ఇసిరిందిగానే ఉన్నావా? ఉందా నిలబడరా, మీరా నిలబడరా.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్యమంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి విజ్ఞానగిరిపై వెలిసిన కుమారస్వామి ఆలయంలో జరుగుతున్న కృతికా బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉత్సవమూర్తులకు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సర్వంగ సుందరంగా అలంకరించి ప్రత్యేక పూజలు జరిపి హారతులిచ్చారు. అనంతరం స్వామివారిని యాలి వాహనంపై కొలువుదీర్చి పురవీధుల్లో గ్రామోత్సవాన్ని నిర్వహించారు. పలువురు భక్తులు స్వామి అమ్మవారిని దర్శించుకునేందుకు బారులు తీరారు. ఉత్సవం ముందు మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ కొనసాగింది. పలువురు హారతులిచ్చి భక్తులు స్వామి అమ్మవారి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy EO Krishna Reddy, AEO Mohan, AEO Vidyasagar Reddy, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు, ఉభయదారులు పాల్గొన్నారు.
మీకు ఆ సీటింగ్ అంతే, దానికి మనం అటు ఇటు తిప్పేదానికి ఉండదు కదా.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన విజ్ఞానగిరిపై వెలిసి ఉన్న శ్రీ కుమారస్వామి ఆడి కృతిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆడి కృతిక బ్రహ్మోత్సవాలకు వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూలైన్లను, చలవ పందిళ్లు, గుడికి వెళ్లే మెట్లు, తలనీలాలను సమర్పించే నారద పుష్కరిణిలు ప్రదేశాలను పరిశీలించిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి బాబిరెడ్డి పరిశీలించి దేవస్థానం అధికారులకు, సిబ్బందికి తగు సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి, దేవస్థానం సూపరింటెండెంట్ అండ్ సిఎస్ఓ నాగభూషణం యాదవ్, దేవస్థానం అనుబంధ ఆలయాల ఇన్ఛార్జి లక్ష్మయ్య మరియు ఆలయ అధికారులు, సిబ్బంది, పోలీస్ అధికారులు, ఎస్ఐ సిబ్బంది పాల్గొన్నారు.
పైకి అన్ని
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శని అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. శ్రీకాళహస్తి ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాటుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy EO NR Krishna Reddy, AEO Vidyasagar Reddy, temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఏ ఏ ఆనుకూల్య సిద్ధ్యర్థం సమర్పయామి. సమస్తోపచారాన్ సమర్పయామి. ఓం ఇమం మే వరుణశ్రుధీహవమద్యాచ నడయ పాపకస్య రాజకే అస్మిన్ బలపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. వస్త్రోత్తరీయ ఆభరణ శంచతుష్పదే దేవాః అయజంత సాధ్యార్షయస్య ఏ తస్మాదజాయత ఆవస్వా అజాయత వాయవ్యాన్ ఆరణ్యాన్ గ్రామ్యానేభ్య ఆపవతి యో దేవానాం పురోహితః పురుషాయ బ్రాహ్మజే ప్రతిం పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఘృతం విమిక్షే ఘృతమస్య యోనిర్.
Srikalahasti లోని జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామిని కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రామచంద్ర డి హుద్దార్ కుటుంబ సభ్యులతో దర్శించుకున్నారు. శనివారం ఆలయ దక్షిణ గోపురం వద్ద ఆలయ అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ముందుగా వారు రాహుకేతు పూజలు చేయించుకున్నారు. అనంతరం స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. మృత్యుంజయ స్వామి సన్నిధిలో వేద పండితులు ఆశీర్వచనం చేయగా స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలు, చిత్రపటాలను అందజేశారు.
ఈశ్వర దివ్యానుగ్రహ.
tirupati లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక ప్రసంగం చేశారు. ముందుగా కార్యక్రమంలో పాల్గొని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఏర్పాటు చేసిన స్టాల్స్ పరిశీలించారు. ఏపీని స్వచ్ఛాంధ్రగా మారుస్తూ అనేక అవార్డులు సాధిస్తున్నామని చంద్రబాబు సంతోషం వ్యక్తం చేశారు. జాతీయ స్థాయిలో ఏపీకి 5 స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులు వచ్చాయని, అవార్డులు సాధించిన వారందరికీ అభినందనలు తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈరోజు tirupati లో పర్యటించారు. Tukivakam waste processing management plant పరిశీలన అనంతరం కపిలేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం tirupati పోలీస్ పరేడ్ గ్రౌండ్లో స్వచ్ఛంద స్వర్ణాంధ్ర బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రసంగిస్తూ రాష్ట్రాభివృద్ధి కోసం ఒక్కో నెల ఒక్కో కార్యక్రమం చేపట్టామన్నారు. పర్యావరణాన్ని కాపాడదాం, ప్లాస్టిక్ భూతాన్ని తరిమివేద్దామని పిలుపునిచ్చారు. ప్లాస్టిక్ ఎక్కువగా వాడితే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందన్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎంతో ప్రమాదకరమని చంద్రబాబు చెప్పారు. 120 మైక్రాన్ ఉన్న కవర్లను పూర్తిగా నిలిపివేద్దామన్నారు. క్లాత్ బ్యాగు, వెండింగ్ యంత్రాలను అందుబాటులోకి తెస్తున్నామని చెప్పిన సీఎం ప్రపంచంలో ఏ వస్తువు నిరుపయోగం కాదని, నిరుపయోగంగా ఉన్న వస్తువు నుంచి సంపద సృష్టించవచ్చని తెలిపారు. ఇక ప్రగతి పదంలో ముందుకెళ్తున్న మన రాష్ట్రానికి ఇప్పుడు నేర హత్య రాజకీయాలు చేసేవాళ్ళు అవసరమా అని సీఎం ప్రశ్నించారు. tirupati లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక ప్రసంగం చేశారు. ముందుగా కార్యక్రమంలో పాల్గొని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఏర్పాటు చేసిన స్టాల్స్ పరిశీలించారు. ఏపీని స్వచ్ఛాంధ్రగా మారుస్తూ అనేక అవార్డులు సాధిస్తున్నామని చంద్రబాబు సంతోషం వ్యక్తం చేశారు. జాతీయ స్థాయిలో ఏపీకి 5 స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులు వచ్చాయని అవార్డులు సాధించిన వారందరికీ అభినందనలు తెలియజేశారు సీఎం చంద్రబాబు. రాష్ట్రాభివృద్ధి కోసం ఒక్కో నెల ఒక్కో కార్యక్రమం చేపట్టామన్నారు. రాష్ట్రానికి ఇప్పుడు నేర హత్య రాజకీయాలు చేసేవాళ్లు అవసరమా అని సీఎం ప్రశ్నించారు. ఏపీలో పేరుకుపోయిన చెత్తను అక్టోబర్లోగా శుభ్రం చేస్తామన్న చంద్రబాబు ఏపీ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారాలంటే స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మార్చవలసిన అవసరం ఉందన్నారు. ఏపీ బాగుండాలంటే అందరూ స్వచ్ఛత పాటించాలని, ఆగస్టు నెలలోగా సచివాలయంలో ప్లాస్టిక్ పూర్తిగా నిషేధిద్దామని చంద్రబాబు తెలిపారు. డిసెంబర్లోగా ప్రభుత్వ ఆఫీసుల్లో ప్లాస్టిక్ నిషేధం జరుగుతుందని చెప్పారు. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీకి చిరునామాగా అమరావతి మారుతుందని చంద్రబాబు అన్నారు. ఒకప్పుడు ఐటీకి ప్రాధాన్యం, ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీకి ప్రాధాన్యం ఉందని చంద్రబాబు అన్నారు. వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చి ప్రభుత్వ సేవలను సులభతరం చేశాం. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా 700 సర్వీసులు అందుబాటులో ఉన్నాయని ఆయన చెప్పారు. రాజకీయాలు కలుషితమైపోయాయని తెలిపిన సీఎం చంద్రబాబు నేర చరిత్ర ఉన్న నేతలను ఊడ్చేయాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. నా జీవితంలో ఎప్పుడూ హత్య రాజకీయాలు లేవు. నక్సలిజం, ఫ్యాక్షన్, మత కలహాలపై పోరాడాను. నక్సలైట్లు నన్ను చంపాలని చూస్తే వెంకటేశ్వర స్వామి కాపాడారు. గత 5 ఏళ్లు ప్రజలకు స్వేచ్ఛ లేదు. గత పాలకులు ప్రజల ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయలేదు. ప్రజల భూములను కబ్జా చేసేందుకు యత్నించారు. మేం వచ్చాక ఫ్యాక్షనిజం, మత కలహాలను నివారించాం. హత్య రాజకీయాలు చేయాలని చూస్తే ఎవరిని వదిలిపెట్టను. నేరస్తుల గుండెల్లో నిద్రపోతా. వైసీపీ నేతలు వివేక హత్య కేసును గుండెపోటుగా చిత్రీకరించారు. నారాసుర రక్త చరిత్ర అని నారాసుర రక్త చరిత్ర అని నాపై వివేక హత్య నింద వేశారు. రోడ్డుపై మామిడికాయలు ఆరబోసి పులివెందుల రాజకీయం చేశారని చంద్రబాబు అన్నారు. శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో మంత్రి పొంగూరు నారాయణ, సంగీత దర్శకుడు మణిశర్మ, మహారాష్ట్ర ఎంపీ శ్రీకాంత్ షిండే తదితరులు దర్శించుకున్నారు. ప్రముఖులకు ఆలయ మర్యాదల మేరకు టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ಭಕ್ತలకు విజ్ఞప్తి. ಬರಬೇಕು. ಇಲ್ಲಿ ನಿಮ್ಮವರು ಕವಿತಾ ಅವರು ಕಾಯ್ತಿದ್ದಾರೆ. సుబ్బమ్మ గారు, కృష్ణకుమారి గారు, ఊరు కొత్త వల్లేరు. తమరెక్కడమ్మ గారు, కృష్ణకుమారి గారు, ఊరు కొత్త వల్లేరు. తమరెక్కడను శ్రీవారి ఆలయం ఎదురుగా.
ऐसा आ जाओ सर, ऐसा।
ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే. srikalahasthi డిగ్రీ కళాశాల గ్రౌండ్లో వాలీబాల్ టోర్నమెంటును ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రతి సంవత్సరం టోర్నమెంటు నిర్వహిస్తామని వెల్లడి. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న మహారాష్ట్ర ఎంపీ శ్రీకాంత్ షిండే దర్శన ఏర్పాట్లు చేసిన MLA Bojjala Sudheer Reddy, TDP senior నేత తొట్టంబేడు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ జయచంద్ర నాయుడు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపు ఆడి కృతిక సందర్భంగా srikalahasti విజ్ఞానగిరి సుబ్రహ్మణ్యం స్వామివారి ఆలయంలో ఏర్పాట్లు పూర్తి, పరిశీలించిన ఆలయ అధికారులు. tirupati లో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన, రేణిగుంట ఎయిర్పోర్టులో ఘన స్వాగతం పలికిన మంత్రులు, అధికారులు, ప్రజాప్రతినిధులు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.